పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మరియు దేశంలో ఇండియా కూటమి బీజేపీకి తగ్గట్టుగా ఒక మంచి పోటీ ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ భారతీయుల ప్రజలకు అవసరం అనేది ఓటు ద్వారా తెలపడం జరిగింది. మరి భారతీయ ప్రజలు బీజేపీ అద్దు అనే విధానాన్ని తెలపడం జరిగింది. మరి స్థానికంగా హుజురాబాద్ మరి కరీంనగర్ పార్లమెంటు పరిధిలో మరి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన ప్రతి ఒక్క ఓటరు మహాశయులకు నమస్కారాలు తెలియజేస్తూ, మరి హుజురాబాద్లో అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో మరి కాంగ్రెస్ పార్టీ రెండవ స్థానంకు రావడం జరిగింది. మరి ఎమ్మెల్యేగా గెలిచిన టిఆర్ఎస్ మూడవ స్థానం దక్కించుకోవడం జరిగింది. మరి ఏది ఏమైనా ప్రజలు ప్రజల అభిప్రాయాన్ని ఓటు ద్వారా తెలపడం జరిగింది. మరి ఆ విషయాన్ని మేము కాంగ్రెస్ పార్టీ ఓటు వేసిన ప్రజల మనోభావాల్ని కానీ, వారు చేసే పద్ధతి కానీ, వాళ్ళు ఇచ్చిన స్థానాన్ని మేము గౌరవిస్తూ ఉన్నాం. మరి ఎమ్మెల్యే గెలిచిన మరి పాడి కౌశిక్ రెడ్డి గారు వారి అనుచరులు మరి కాంగ్రెస్ పార్టీ పైన, మరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు పైన అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఉన్నారు. ఒకరోజు రాహుల్ గాంధీ గారిని పప్పు అన్న బీజేపీ ఈరోజు రాహుల్ గాంధీని చూసి భయపడతా ఉంది. మరి ప్రణవ్ బాబును కూడా పప్పు అని సోషల్ మీడియాలో ప్రచారం చేయడం అది తప్పు. ఏదో ఒకరోజు ఇదే అన్న వాళ్ళే రేపు ప్రణవ్ బాబు దగ్గరికి వచ్చి ఆశ్రయం కోరే వాళ్ళు మీరందరూ. మరి సోషల్ మీడియాలో వ్యక్తిగతమైన దూషణలు కానీ, మరి వ్యక్తిగత విషయాలపైన మరి టిఆర్ఎస్ దానికి సంబంధించిన నాయకులు కానీ మరి ఇతరులు కానీ మాట్లాడకపోవడం మంచిదని వారికి మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మరి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఒక ఎమ్మెల్యేగా గెలిచిన పాడి కౌశిక్ రెడ్డి గారు మరి హుజురాబాద్ ప్రజలు నిన్ను నమ్మి నువ్వు చనిపోతా అంటే ఎమ్మెల్యే గెలిపించి, మరి మీరు ప్రజల అభివృద్ధి ప్రజల సంక్షేమము మరిచి ఈరోజు నీ యొక్క అనుచరులతోని వ్యక్తిగత దూషణలకు పాల్పడుతూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని తెలియజేస్తూ, మరి మీరు మా కాంగ్రెస్ పార్టీ పైన కానీ, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు పైన కానీ వ్యక్తిగత దూషణలు కనుక మీరు పాల్పడితే మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వ్యక్తిగత దూషణలు మీరు ఎవరైతే చేస్తూ ఉన్నారో, గతంలో మీరు ఏ పార్టీలో ఉన్నారు, ఏ పార్టీ కోసం పనిచేసిర్రు, మళ్ళీ ఏ పార్టీ వేరు, ఎన్ని పార్టీలు మారిర్రు అన్నది మీ ఆత్మకే తెలుసు. కాబట్టి మేము ఆ విషయాలన్నీ మీడియా ముందు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. పార్టీలు మారే వాళ్ళం కాదు, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం కొరకు పనిచేసే వాళ్ళము. మా పార్టీ గురించి కానీ, మా పార్టీ నాయకుడు ఇన్ఛార్జి పైన కానీ వ్యక్తిగత దూషణలు మాట్లాడితే క్షమించేది లేదని ఖండిస్తా ఉన్నాము. మరి ఇదే పునరుక్తం అయితే మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటానికి కూడా మేము ముందుంటామని మీడియా మిత్రుల ద్వారా, ప్రెస్ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.